దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? ఈ దినము దేవుని యొక్క వాక్యములో నుండి ధన్యకరమైన జీవితాన్ని జీవించిన ఒక స్త్రీ కొరకు తెలుసుకుందాము. ఆమె పేరే రూతు. ఈమె కొరకు తెలుసుకోబోయే ముందు జరిగినటువంటి కొన్ని సంఘటనలను తెలుసుకుందాము. ఎలీమెలెకు, నయోమి అనే భార్యాభర్తలు వారి దేశములో కరువుందనే ఉద్దేశముతో బెత్లెహేము నుండి మోయాబు దేశానికి కాపురముండుటకు తమ ఇద్దరి కుమారులను తీసుకుని వెళ్ళారు. వెళ్ళిన కొన్ని సంవత్సరాలకు నయోమి తన భర్త అయిన ఎలీమెలెకును పోగొట్టుకుంది. తను తన ఇద్దరు కుమారులు మాత్రమే ఉన్నారు. వారు ఇంచుమించు పది సంవత్సరాలు మోయాబు దేశంలో నివసించారు. నయోమి యొక్క ఇద్దరు కుమారులు కూడా మోయాబు దేశానికి చెందిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. మోయాబు స్త్రీలు ఇశ్రాయేలుల యొక్క మనస్సును ఇతర మార్గాల వైపు మన్నించే చరిత్ర కలిగిన వారు. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము మూడవ వచనంలో మనం చూసినట్లయితే, నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తె నీయకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు అని దేవుడే ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించాడు. మోయాబు అనేవాడు మోయాబీయులకు మూలపురుషుడు. లోతుకు తన పెద్ద కుమార్తె వలన పుట్టినవాడు. ఘోరమైన అక్రమ అక్రమ సంతానము. ద్వితీయోపదేశకాండము ఇరవై మూడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, అమోనీయుడే గాని మోయాబీయుడే గాని యెహోవా సమాజములో చేరకూడదు, వారిలో పదియవ తరమైనను ఎన్నడ ఎన్నడును యెహోవా సమాజములో చేరకూడదు అని ఖండితంగా ప్రభు ఇశ్రాయేలులకు ఆజ్ఞాపించాడు. పదియవ తరము కూడా చేరకూడదట అనే తీర్పును దేవుడే ప్రకటించాడు. కెమోషు, బయల్పెయోరు, నెబో, కామదేవత ఇవి ఈ మోయాబీయుల యొక్క దేవుళ్ళు. వీరి అలవాట్లు, ఆచారాలు యెహోవాకు అసహ్యమైనవి. దేవుని చేత ఇంతగా శపింపబడిన ఈ జాతి నుంచే నయోమి ఇంటి కోడలుగా రూతు వచ్చింది. ఆమె వచ్చిన కొద్ది దినాలకే నయోమి ఇద్దరు కుమారులు చనిపోయారు. ఇద్దరు కోడళ్ళు మరి ఇద్దరు కోడళ్ళు కూడా రూతు, ఓర్పా విధవరాళ్ళైపోయారు. ఈ పరిస్థితిని చూచినటువంటి నయోమి దేవుని హస్తము ఆమెకు విరోధంగా మారిందనే విషయాన్ని గ్రహించింది. తిరిగి తన దేశానికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. మోయాబు స్త్రీలైన తన కోడళ్లను తిరిగి తన తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్ళిపోమని చెప్పింది. మరలా పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా ఉండమని నయోమి తన కోడళ్లకు చెప్పింది. ఓర్పా ఏడ్చి అత్తను ముద్దు పెట్టుకుని తిరిగి వెళ్ళిపోయింది. రూతు మాత్రం తన దేశాన్ని, ఆచారాలను, అలవాట్లను అన్నింటినీ వదులుకొని తన అత్త అయిన నయోమిని వెంబడించి, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందుదును అని చెప్పింది. యూదా గోత్రములో జన్మించిన బోయాజు అనే ధనవంతుడు ఆమెను పెండ్లి చేసుకున్నాడు. బోయాజు ఆమెను పెండ్లి చేసుకోవటానికి గల కారణం ఈమెలోని శ్రేష్టమైన జీవితం. సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పైవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును అని. ఈ వచనం రూతు జీవితంలో అక్షరాలా నెరవేర్చబడింది. రూతు అనగా సౌందర్యము అని అర్థం. బాహ్య సౌందర్యము కన్నా అంతర్గత సౌందర్యము రూతులో మెండుగా ఉంది. ఈమె యేసయ్య వంశావళిలో చేర్చబడింది, చరిత్రలో ధన్యురాలయ్యింది. చూసారా, మనుషులు మనం ఉన్న స్థానాన్ని బట్టి మనకు గౌరవాన్ని ఇస్తారు. దేవుడు మన హృదయాన్ని చూసి ఘనతకెక్కిస్తాడు. మనుషులు మన యొక్క స్థితిని, స్థాయిని, రూపాన్ని చూచి అసహించుకుంటున్నారు. కానీ మనం బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. తప్పకుండా నిన్ను చూచి అందరూ అసూయపడే స్థాయిని, స్థానాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. శపించబడిన దేశములో నుండి వచ్చిన రూతుకే అంత గొప్ప స్థితిని దేవుడిస్తే, నీ జీవితంలో నీ జీవితాన్ని కూడా దేవునికి నీవు అర్పించుకోగలిగితే, నీ పాత రోత జీవితానికి స్వస్తి చెప్పి దేవుని మార్గములో నిజాయితీగా భక్తిగా జీవించటానికి నీవు నిర్ణయించుకుంటే అంతకంటే గొప్ప జీవితాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఉన్నతమైన స్థితిని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందామా? మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు నాయన, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను స్వామి. ఈ దినము నాయన శపించబడిన దేశములో నుండి వచ్చినటువంటి రూతు అయ్యా ఆమె జీవితాన్ని ధన్యత కలిగినటువంటి జీవితంగా మార్చుకోగలిగింది. దానికి గల కారణము ఆమె పాత అలవాట్లు, పద్ధతులు అన్నిటినీ విడిచిపెట్టింది నాయన. సర్వ సృష్టికర్తవైన నీవే దేవుడువని నమ్మింది నాయన. నీ మార్గాన్ని ఎంచుకుంది. అందుకనే ఆమె యొక్క పేరు నీ వంశావళిలో రాయబడింది. దేవా, ఈ దినము మేమందరము కూడా మా పాత రోత జీవితములను, శపితమైన ఆ జీవితములను విడిచి నీకిష్టమైన మార్గములో నడిచి ఉన్నతమైన స్థాయిని సంపాదించుకునే కృపను మా అందరికి అనుగ్రహించమని, ఈ మాటలను ఓపికగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, నీ రాకడ కొరకు మమ్మలను సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే తప్పకుండా వీటిని అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.